ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ తొందరపడి నెట్టివేయకమ్మ, దసరాలోపు ఇది విను, ఎన్నడూ ఊహించని ఒక గుడ్ న్యూస్ని అయితే నువ్వు వింటావమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తు కోసం, మన మంచి కోసం అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి.
దుర్గమ్మ తల్లి దయ వల్ల అంతా మంచిగా జరుగుతుంది.
కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
దీనివల్ల మనకు చెప్పడానికి ఏముందంటే అంతా కూడా మంచి జరగాలి. ఈ శిక్షతో వాళ్ళందరికీ బాగా టెన్షన్ పెట్టకూడదని చెప్పి దేవీ నవరాత్రులు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ తొందరపడి నెట్టివేయకమ్మ, దసరాలోపు ఇది విను అని చెప్పి ఎందుకు చెప్తున్నాను, అసలు ఏ గుడ్ న్యూస్ అనేది నీ చెవిన పడబోతుంది, ఇదంతా కూడా నీకు తెలియాలి అంటే కనుక నువ్వు దీన్ని చివరి వరకు వింటే అసలు పూర్తిగా నువ్వేంటి, నీ మనసులో ఆలోచనలు ఏంటి, ఇవన్నీ కూడా నీకు పూర్తిగా అర్థమవుతాయి బిడ్డ.
ఇందులో మంచి అయినా చెడైనా మనకి ఏం తెలియదు. అందరూ చాలా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే దుర్గమ్మ తల్లి దయ వల్ల అందరూ సంతోషంగా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇందులో మనకు చెప్పడానికి ఏమైనా మనకేముంది, ఏమైనా చదివితే చదివి పెడతాను, లేకపోతే చెప్తాను. ఇందులో ఒక రోజు పెడతాను అనమాట. ముందు ఆల్రెడీ ఎక్కించిన రేపు చదివి పెడతాను అనమాట. అందుకని ఇంతకన్నా మంచిదని చెప్పి చర్చ చదువుతాను అనమాట. వీడియో చదవడం వల్ల మంచి చెడు అన్ని విషయాలు తెలుస్తాయి.
బాధగా ఉంది కదా, కంట్లో నుంచి నీళ్లు తుడిచే చెయ్యి లేక ఇబ్బంది పడుతూ ఉన్నావు కదా.
కానీ మంచి పద్ధతి గురించి ప్రతి విషయాన్ని సేవకులు కదా వీడియో కింద తేవడం మానేశాను అనమాట.
కడుపులోని బాధ కళ్ళ నుంచి అలా కన్నీళ్ల రూపంలో కారుతూ ఉంటే అయ్యో పాపమని చెప్పి ఓదార్చేవారు ఎవ్వరూ కూడా లేకుండా పోయారు కదా.
అందుకని నేను మళ్ళీ చెప్పడానికి ఏం లేదనమాట. ఇంకా అందులోని మళ్ళీ ఏమన్నా నిజం అంటే ఇంకా విశేషంగా చెప్పడానికి ఏముంటుంది, మన పరంగా మనం మాట్లాడుకోవాలంటే దేవుడి గురించి మాట్లాడుకోవాలి.
ఎవరైనా ఎందుకు ఉంటారులే బిడ్డ, బాధ పెడుతుంది నీవారే అయినప్పుడు ఓదార్చవలసింది కూడా నీవారే కావాలి అని నువ్వు కోరుకోవడంలో తప్పేమీ లేదు.
కానీ ఎక్కడైనా బయటకు దేవుడి పక్కన ఉంటారు. అందరికీ అందరి కోసం మనం ఉంటాం. చాలా సంతోషంగా ఉండాలి. ఈ విషయం దీనివల్ల ఇందులో చెప్పడానికి మంచి చదువుకోవడం వల్ల కానీ అంతా కూడా మంచిగా అనుకుంటున్నాను.
కానీ అంత జ్ఞానం అవతలి వారికి కూడా ఉండాలి కదా అమ్మా.
మంచి అనుకోవాలి, మంచిగా చెడు అనుకోవాలి, మనకి ఏమో తెలియదు.
మరి ఆ జ్ఞానం లేని వాళ్ళ కోసం, ఆ మూర్ఖుల కోసం మూర్ఖంగా నువ్వెందుకు ఆలోచిస్తున్నావు, నువ్వెందుకు బాధపడుతున్నావు అనేదే నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు.
అంతా కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో పెట్టాను. వాళ్ళు సంతోషకరంగా ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను. దేవుడు ఇదంతా కూడా మంచిగానే కోరుకుంటున్నాను. అందరూ మంచిగా ఉంటే అందరూ మంచిగా ఉండాలి, మంచి జరగాలి, ఆనందంగా ఉండాలి.
కానీ కొంచెం కొంచెంగా నిన్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటావు అంటే నాకు తెలిసిన విషయం ఏంటో చెప్పమంటావా తల్లి?
సంతోషంగా ఉంటే సంతోషంగా ఉండాలి. కానీ మనకేం తెలియదు అనమాట. వీడియో చూసుకోవాల్సిన అనమాట. ఎక్కడ వీడియో చూసి వాళ్ళు పోలీసులు టికెట్లు చూపిస్తాను అనమాట.
నువ్వు అమాయకురాలివి, అందరూ కూడా నీలాగే ఆలోచిస్తున్నారు అనుకునే భ్రమలో బ్రతుకుతూ ఉన్నావు.
అందులో కొన్ని నలభై నాలుగు చూపిస్తుంది. ఎలాగా అనుకుంటున్నాను. వీడియో కింద పెడతాను, తెలియదు అనమాట.
ఎవ్వరినీ కూడా స్వార్థం లేకుండానే చూస్తున్నావు.
ఉదయం ఆరు గంటల నుంచి బయలుదేరుతాను అని చెప్పి ఏ చెప్పి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
అందరూ కూడా నీకులాగానే ఉండాలి. నిన్ను ఎలా ప్రేమిస్తున్నారు, నువ్వు ఎదుటివారిని ఎలా ప్రేమిస్తున్నావో, నువ్వు ఎదుటివారిని ఎలా నమ్ముతున్నావో, అలాగే వారు కూడా నీ పట్ల ఉంటున్నారు అనే భ్రమలో బ్రతుకుతున్నావు.
ఇందులో మనకి తెలియదు, మంచి జరగాలి, చెడు చెడు జరగాలంటే చెడు జరుగుతుంది అనమాట. కానీ ఈ వీడియో చూపించడం మనకు ఏడుస్తుంది అనమాట. అందరికీ నమస్కారం అండి. చెప్పడానికి వాక్యము.
నిజం చెప్పాలి అంటే కనుక అసలు నీ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో అది ఎవరి దగ్గర లేదు.
అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. అందరూ మనకి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
వాస్తవానికి చెప్పుకోవాలి అంటే అది నీ వారి దగ్గరే లేదు.
ఇంట్లో మన అంతా మంచి జరగాలంతా ఉండాలని.
ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే బిడ్డ, నీ వారే అయితే, నీ మంచి కోరుకునేవారే అయితే అసలు ఎందుకు ఇలా చెప్తుంది, ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి అర్థం చేసుకునేవారు కదా బిడ్డ. మరి అలా అర్థం చేసుకోకుండా నీ మనసుని పదే పదే కష్టపెడుతూ నువ్వు వద్దు వద్దు అన్న పనిని పదే పదే చేస్తూ ఉంటూ నిన్ను ఇలా మానసికంగా హింసిస్తున్నారు అంటే అది నీ మీద ప్రేమ ఎలా అవుతుంది? వారికి నీ మీద ప్రేమ ఉంది అని చెప్పి ఎలా నువ్వు అనుకోగలుగుతావు చెప్పు బిడ్డ. అంతేకాకుండా ఈ మధ్య నీకు కొన్ని కొన్ని నిజాలు కూడా తెలుసు. అవి ఏంటి అంటే కనుక, ఎవరైతే నీవారు అని చెప్పి నువ్వు నమ్ముతూ ఉన్నావో ఆ నమ్మిన వారే నిన్ను మోసం చేశారు అని చెప్పి ఆ నమ్మిన వారే నిన్ను బయట చాలా రాంగ్గా, చాలా తప్పుడుగా, చాలా గొడవలు పడే అమ్మాయిగా నిన్ను సృష్టించారు అని చెప్పి ఇది విని నీకు గుండె ముక్కలైపోయింది కదా బిడ్డ. అయితే నువ్వు ఇకపై ఇలా ముక్కలైపోతూ చెక్కలైపోతూ బాధపడాల్సిన అవసరం మాత్రమే లేదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు వాస్తవాన్ని గ్రహిస్తున్నావు. అసలు వాస్తవం ఏంటో తెలుసుకుంటున్నావు. ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పి ఆ కోణంలో నువ్వు చూడగలుగుతున్నావు. ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి నువ్వు గుర్తించగలుగుతున్నావు. కొన్ని కొన్ని మాటలు నాయి వింటున్నావు కదా బిడ్డ, కనుకనే లోకజ్ఞానం కూడా తెలుసుకుంటున్నావు. నా బిడ్డ లోకజ్ఞానం తెలుసుకుంటే నాకంటే సంతోషపడేది ఇంకెవరు ఉంటారు చెప్పు. అయితే ఇలాగే తెలుసుకుంటూ పో. ఇలా తెలుసుకుంటూ పోతే ప్రయోజనం ఏముంటుంది మరి చెప్పు. అలా అయితే ప్రయోజనం కావాలి అంటే కనుక కాస్తంత మనోధైర్యం కూడా కావాలి. ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు ఒంటరిగా ఫీల్ అవుతున్నావు బిడ్డ? ఒంటరితనానికి ఏకాంతంగా ఉండటానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఎవరినైనా కోరుకుంటూ వారు నాకు లేరే, వారు నాకు నచ్చినట్లుగా ఉండట్లేదే, వారు నేను కోరుకున్నట్లుగా ప్రవర్తించట్లేదే అనుకుంటే అది ఒంటరితనం అవుతుంది. కానీ ఎదుటివారు ఎవ్వరు ఎలా ఉన్నా కానీ నేను నా ఏకాంతాన్ని స్వచ్ఛంగా ఆనందంగా అనుభవిస్తాను అనుకుంటే అది ఏకాంతం అవుతుంది. మరి ఇప్పుడు చెప్పు, నువ్వు ఒంటరితనంగా ఫీల్ అవుతున్నావా, ఏకాంతంగా ఆనందపడుతున్నావా? అయితే నువ్వు ఇప్పుడు నాకు సమాధానం చెప్పాలి అని ఉన్నా కానీ మనసులో ఏదో ఒక అలజడి, ఒక పక్కన ఒంటరితనంగా ఫీల్ అవుతున్నాను దుర్గమ్మ తల్లి అని చెప్పలేకపోతున్నావు. ఒక రకంగా ఏకాంతంగా సంతోషంగా ఉన్నాను దుర్గమ్మ తల్లి అని కూడా చెప్పలేకపోతున్నావు. మరి తేడా ఎక్కడ వస్తుంది అంటావు? నీ మనసులో కదా బిడ్డ. అయితే నీ ప్రశ్నకు నా ప్రశ్నకు అన్నింటికీ కూడా నేనే సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను. ఏంటి అంటే కనుక ఇప్పుడు నీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఒంటరితనంలో ఉండే బాధని చూసావు, కన్నిటిని చూసావు, ఒంటరితనాన్ని అంటే ఏంటో కూడా ఒక భయంకరమైన దృష్టితో చూసావు. అయితే ఇంత ఒంటరితనంలో నువ్వు గమనించిన ఆ సారాంశం ఏంటి అంటే కనుక, దుర్గమ్మ తల్లి ఈ ఒంటరితనం అనేది చాలా కష్టంగా ఉంది. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నేను ఏం తప్పు చేశాను? నేను ఎవరికి అన్యాయం చేశాను? నా వారు నాతో ఉండాలి అనుకున్నాను, నా వారిని క్రమశిక్షణలో పెట్టాలి అని చెప్పి అనుకున్నాను, నా వారిని చెడ్డ అలవాట్ల నుంచి దూరం చెయ్యాలి అనుకున్నాను. ఇది ఏమాత్రం తప్పు కాదే. మరి నేనెందుకు తప్పుగా బయట ప్రొటెక్ట్ అవుతున్నాను? నేనెందుకు తప్పుగా బయట జనాలకు కనిపిస్తున్నాను? ఇన్ని ప్రశ్నలు నువ్వు వేసుకుంటూ ఉన్నావు. అయితే ఏకాంతంగా ఉన్నప్పుడు నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పమంటావా? ఆహా, ఈ ఏకాంతం ఎంతో ఆనందంగా ఉంది. నన్ను తప్పు పట్టే వాళ్ళు ఎవ్వరూ లేరు, నన్ను వేలెత్తి చూపించే వాళ్ళు ఎవరూ లేరు. చాలా సంతోషంగా ఆనందంగా నాకు నచ్చినప్పుడు తింటున్నాను, నాకు నచ్చినట్లుగా చేసుకుంటూ వెళ్తున్నాను. నన్ను ప్రశ్నించే వాళ్ళే ఎవ్వరూ లేరు. కాకపోతే నిజానికి నేను ఒకటి గ్రహించాను. అదేంటి అంటే కనుక ఎవ్వరూ నాతో లేరు, నేను ఒంటరిదాన్ని. ఇప్పుడే కాదు, పదేళ్ళ తర్వాత అయినా ఇరవై ఏళ్ళ తర్వాత అయినా ఎప్పుడూ కూడా నేను ఒంటరిదాన్ని. అబ్బా, ఎవరిని నేను గుడ్డిగా నమ్మకూడదు, అసలు ఎవరు ఎలాంటి వారు అని చెప్పి నాకు పూర్తిగా అర్థమైంది. ఇప్పుడే చాలా ఆనందంగా ఉంది అని చెప్పి మరి ఈ రెండిట్లో ఒంటరితనంలో కన్నీటిని చూశాను, ఏకాంతంలో ధైర్యాన్ని చూశావు. ఏది ఇష్టపడతావు, ఏది నీకు సెట్ అవుతుంది అంటే కనుక నేను ఏకాంతమనే చెప్తానమ్మా. ఎందుకంటే అందరినీ కూడా ఒకే దృష్టితో చూసావు. చూసావా, అది నీ యొక్క మంచితనం, నీ యొక్క అమాయకత్వం, నీ యొక్క పసిపిల్ల మనస్తత్వం. అయితే ఈ లోకం పసిపిల్లల మనస్తత్వంలా ఉంటే ఇంట్లో వారైనా సరే, పెట్టుకున్న వారైనా సరే ఖచ్చితంగా తొక్కుపడేసే దృష్టి సమాజంలో బ్రతుకుతూ ఉన్నావు బిడ్డ. తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక అందరినీ నమ్ము, అందరితో మాట్లాడు, అందరితో సంతోషంగా ఉండు. కానీ ఒక కంట వారిని గమనిస్తూనే ఉండాలి. ఒక కంట వారిని నమ్మకుండానే ఉండాలి. ఒక కంట వారు మోసం చేస్తారు అని మనసులో అలజడిగా ఉంటూనే ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ సమాజంలో నువ్వు ధైర్యంగా బ్రతకగలవు. అయితే నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసుకున్నావు. అబద్ధం ఎంతవరకు వెళ్ళగలదో తెలుసుకున్నావు. నిజం ఎంతవరకు ఆగిపోగలదో కూడా తెలుసుకున్నావు. మరి నిజానికి నిజమే కదా, దుర్గమ్మ తల్లి గెలవాల్సింది ప్రతిసారి కూడా అబద్ధమే ఎందుకు విజయాన్ని సాధిస్తుంది అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నావు. అయితే నిజం నిప్పు లాంటిది కదా బిడ్డ, కాల్చేస్తుందేమో అని చెప్పి భయం. అందుకే అబద్ధం వ్యాపించినంత ధైర్యంగా నిజం వ్యాపించదు. కానీ నిజం నిజంగా నిప్పు లాంటిదే. ఎక్కువసేపు మూసి పట్టుకుంటే ఖచ్చితంగా చెయ్యి కాలిపోవాల్సిందే కదా బిడ్డ. కనుక ఎప్పటికైనా బయట పడుతుంది. ఇక నువ్వు గుర్తుంచుకోవాల్సిన మరొక విషయం ఏంటి అంటే కనుక బయట జనాల గురించి అంటే నన్ను తప్పుగా అనుకుంటున్నారేమో, నన్ను తప్పుడు కోణంతో చూస్తున్నారేమో, నేను చాలా మంచిదాన్ని కదా, మరి వారందరూ నా గురించి ఇలా అనుకుంటే ఎలా అని చెప్పి అయితే దానికి సమాధానం కూడా చెప్తాను విను. ఎవ్వరూ ఆ అనుకునేవారు నువ్వు ఆపదలో ఉంటే వచ్చి నీకు ఒక పది రూపాయలు ఇస్తారా? ఆ ఆపదలో ఉన్నప్పుడు నిన్ను వారి ఇంటికి తీసుకుని వెళ్ళి పది రోజులు అన్నం పెడతారా? ఆ ఆపదలో ఉన్నప్పుడు నీకు అయ్యో నీకు బట్టలు లేవే, ఈ పదివేలు తీసుకుని బట్టలు కొనుక్కో అని చెప్పి చెప్తారా? ఆపదలో ఉన్నవాళ్లే ఆ ఆపదలో నువ్వు ఉన్నప్పుడు అయ్యో నీ బిడ్డల చదువులు ఆగిపోతున్నాయి, ఈ ఇరవై వేలు తీసుకుని నీ బిడ్డను కాలేజీలో చేర్పించు అని చెప్పి చెప్తారా? నీ బిడ్డకి పెళ్లి చేస్తామని చెప్తారా? నువ్వు హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్కి ఎంత అయింది అని చెప్పి లెక్క అడిగి మరీ ఇచ్చి వెళ్తారా? ఏది చెయ్యరు. ఇవాళ నీ గురించి మాట్లాడిన నోరే రేపు మరొకరి గురించి కూడా మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడడం వారి యొక్క సహజ లక్షణం. ఆ నోటికి నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు. నీకు ఎలా అనిపిస్తుందో అలాగే చేసుకుంటూ వెళ్ళు. ఏది నిజాయితీగా అనిపిస్తుందో అలాగే వెళ్ళు. ఇప్పటికే నీ జీవితంలో జరగాల్సిన నష్టాలు కష్టాలు చాలానే చూసావు. ఇంతకు మించి ఏదీ జరగదు అని చెప్పి గుర్తుంచుకో. కనుక ఎవ్వరూ నిన్ను భయపెట్టలేరు అని చెప్పి కూడా గుర్తుంచుకో. ఎవరు నీకంటే గొప్ప ఏమీ కాదు అని కూడా గుర్తుంచుకో. ఎవరికంటే నువ్వు తక్కువేమీ కాదు అని కూడా గుర్తుంచుకో. నీ ధైర్యాన్ని ఎప్పటికప్పుడు నీకు నువ్వే చెప్పుకుని ఇంకాస్త ధైర్యంగా మారే ప్రయత్నం చెయ్యి. అప్పుడే ఈ సమాజంలో నీకంటే ఒక గుర్తింపు ఏర్పడుతుంది. అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక ఒక రూపాయి సంపాదించే దాంట్లో నువ్వు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉండు. దానికోసం నీ శరీరానికి సుఖాన్ని ఇవ్వవద్దు. అంతేకాకుండా బద్ధకాన్ని కూడా ఇవ్వవద్దు. సోమరి సోమరితనాన్ని కూడా ఇవ్వద్దు. ఎప్పుడూ కూడా కష్టపడుతూ ఆ కష్టం నుంచి వచ్చిన సుఖాన్ని చూసి ఆనందపడే ప్రయత్నం చెయ్యి బిడ్డ. పూర్తిగా నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కానీ ఈ నవరాత్రుల్లోనే ఆ దుర్గమ్మ తల్లి దయ వల్ల నీలో ఉండే నెగిటివిటీని అంతా కూడా పూర్తిగా ఈ ఆలోచనల రూపంలో బయటకి వెళ్ళిపోబోతుంది. నీలో ఒక కొత్త శక్తి అనేది నిండబోతుంది. బిడ్డ, నువ్వు ఎన్నడూ కూడా ఊహించని గుడ్ న్యూస్ అనేది ఈ దసరాలోపే నువ్వు వింటావు. అది దేని గురించో నీకు బాగా తెలుసు. అది జరగదేమో అని చెప్పి భయపడుతూ ఉన్నావు. కానీ అలా ఎటువంటి భయాలు నువ్వు పెట్టుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఎంత కష్టపడి, ఎంత ఆలోచన పడి, ఎన్నో ఒడిదుడుకులను సైతం తట్టుకొని నువ్వు ఇవాల్టి రోజున ఒక స్థాయిలో నిలబడగలిగావు. కనుక ఈ యొక్క స్థాయి నిన్ను మరింత గొప్ప స్థాయికి తీసుకుని వెళ్తుంది. అటువంటి శుభవార్తే నీ చెవిన పడబోతుంది. బిడ్డ, ఆ శుభవార్త కోసం ఇక ఎక్కువ రోజులు సమయం లేదు. కేవలం అంటే కేవలం కొన్ని రోజుల్లో మాత్రమే ఈ రోజుల్లో నీ యొక్క మనసులో ఏర్పడిన అలజడులు అన్నీ కూడా పూర్తిగా దూరమవుతాయి. దేని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. అంతా కూడా శుభం జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.